వరంగల్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమించిన యువతి తల్లిదండ్రులను ఓ ఉన్మాది దారుణంగా హత్య చేశాడు. అడ్డొచ్చిన యువతితో పాటు ఆమె సోదరుడిపై కూడా దాడికి తెగబడ్డాడు. ప్రేమించిన యువతిని ఆమె తల్లిదండ్రులు తనకు దూరం పెట్టారన్న కక్షతోనే ఆ యువకుడు ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో యువతి తల్లి స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయింది. ఆమె తండ్రిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. యువతి కుటుంబం ఆరుబయట నిద్రిస్తుండగా అర్ధరాత్రి తల్వార్తో దాడి చేసి చంపేశాడు. ఈ ఘటనలో అమ్మాయికి ఆమె సోదరుడికి తీవ్ర గాయాలయ్యాయి. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం చింతల తండాలో ఈ దారుణం చోటు చేసుకుంది. గిర్నిబాయికి చెందిన నాగరాజు అలియాస్ బన్నీ, చింతల తండా దీపిక కొద్ది రోజులుగా ప్రేమించుకున్నారు. వీరు 3 నెలలు సహజీవనం కూడా చేశారు. ఆ తర్వాత నాగరాజు ప్రవర్తన నచ్చకపోవడంతో ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. పోలీస్ స్టేషన్లో కాంప్రమైజ్ అయ్యి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. తాను ప్రేమించిన యువతి తన నుంచి విడిపోవటానికి యువతి తల్లిదండ్రులే కారణమని, మా ఇద్దరిని విడదీశారని కోపంతో ప్రియుడు నాగరాజు ఆ కుటుంబంపై కక్ష పెంచుకున్నాడు. అర్ధరాత్రి 1:35 సమయంలో తల్వార్తో దాడికి పాల్పడ్డాడు. మంచంలో ఇంటి బయట నిద్రిస్తున్న కుటుంబంపై తల్వార్తో విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో యువతి తల్లి బానోతు సుగుణ అక్కడికక్కడే మృతి చెందగా, తండ్రి బానోతు శ్రీనివాస్ నర్సంపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీపిక, ఆమె సోదరుడు మదన్ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రేమ వ్యవహారం కుటుంబాన్ని బలి తీసుకోవడంతో గ్రామంలో విషాదం అలుముకుంది. ప్రస్తుతం ఆ ఉన్మాది పరారీలో ఉన్నట్లు సమాచారం.